వేదవతి ప్రసాదరావు ఇంటికి వచ్చేస్తారు. పెద్దిరాజు, వసంత, నిహారిక, కృష్ణబాబులు ఎదురు వెళ్ళి మీరు మాత్రమే వచ్చారు, అవని అక్షయ రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎందుకు వస్తారు? డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురు కాదని తేలిపోయింది. ఇక మీదట వాళ్ళకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. శ్రీకర్, అవనిని కేవలం మనిషిగా మాత్రమే చూడు, భార్యగా చూడొద్దు. ఇక మీదట అవనికి నీకు ఎలాంటి సంబంధం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లాయర్ సత్య డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్, నేను చెప్పిన విధంగా డిఎన్ఏ రిపోర్ట్ మార్చినందుకు thanks. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. అక్షయ శ్రీకర్ కూతురు అన్న నిజాన్ని సమాధి చేసి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చారు, అందుకు thanks doctor అని చెప్పి సత్య డాక్టర్తో ఫోన్లో మాట్లాడి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ప్రభావతి ఉంటుంది. ప్రభావతిని చూసి సత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.